Prabhas అంటే ఈ రోజున దేశం మొత్తం పీక కోసుకునేంత పిచ్చి ఫాలోయింగ్ వచ్చేసింది. బాహుబలి సినిమా నుంచి నిన్న మొన్న డిసెంబర్ 22న విడుదలైన సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ వరకు ప్రభాస్ డిమాండ్ పాపులారిటీ పెరుగుతోంది తప్పితే రవ్వంత కూడా తగ్గడం లేదు. ఇటువంటి క్రేజ్ని సొంతం చేసుకున్న మరొక హీరో లేరంటే అతిశయోక్తి కాదు. అందుకే ప్రభాస్ పేరుతో లింక్ అయిన ఏ వార్త అయినా, అది కరెక్ట్ అయినా కాకపోయినా విపరీతమైన ప్రచారం అలవోకగా అప్రయత్నంగానే వచ్చేస్తోంది. ఇప్పుడు తాజాగా ఒక వార్త భారీ వైరల్ అవుతుంది. అదేంటంటే అయోధ్యలో అన్నదానం ఖర్చంతా ప్రభాస్దే అని ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రభాస్ భోజన ప్రియుడన్న సంగతి అందరికీ తెలిసిందే. తాను తినడమే కాకుండా తాను ఏం తింటే అది తన దగ్గరున్న వాళ్ళకి పెట్టడం ప్రభాస్కున్న అలవాటు. షూటింగ్లో ఉన్న, ప్రయాణాల్లో ఉన్నా, ఇంకెక్కడికైనా వెళ్ళినా తనతో పాటు ఉండే వారందరికీ మంచి భోజనం పెట్టడం మహా ఇష్టం ప్రభాస్కి. హైదరాబాద్లో షూటింగ్ ఉందంటే తన ఇంటి దగ్గర నుంచి క్యారేజీలు వెళ్లాల్సిందే, అట్లుంటుంది ప్రభాస్ తోటి. ప్రభాస్ పెదనాన్న కృష్ణంరాజు చనిపోయినప్పుడు సంస్మరణ సభకు విచ్చేసిన 1,00,000 మందికి భోజన సదుపాయం కూడా కల్పించారు. 25 రకాల వంటకాలతో భోజన ఏర్పాట్లు చేయించారు. ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని ప్రచారం కోసం, వ్యూస్ కోసం ప్రభాస్ మీద ఫేక్ న్యూస్ క్రియేట్ చేశారో ఏమో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం విపరీతంగా వైరల్ అయ్యింది. ప్రభాస్ కూడా భోజన ప్రియుడు, తన చుట్టూ ఉన్నవారికి పెట్టాలని అనుకుంటాడు కాబట్టి ఇది నిజమే అని నమ్మేశారు జనాలు. జనవరి 22న జరుగుతున్న అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ పవిత్ర మహోత్సవానికి వచ్చే భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి 50 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని, ఆ ఖర్చు మొత్తం తానే భరిస్తానని ప్రభాస్ కీలక నిర్ణయం తీసుకున్నారని ఓ వార్త దావానంలా వ్యాపించింది. అయితే ఇందులో ఎలాంటి వాస్తవం లేదని ప్రభాస్ టీం iDream మీడియాతో వెల్లడించింది. ప్రభాస్ టీంలో ముఖ్యమైన వ్యక్తిని iDream పోస్ట్ వెబ్సైట్ ప్రతినిధి సంప్రదిస్తే ఆ వ్యక్తి పక్కా సమాచారం అందించారు. అటువంటిదేమీ లేదని, ప్రభాస్కి అసలు ఈ విషయమే తెలియదని, దీనికి సంబంధించి ఎటువంటి వ్యవహారం నడవలేదని ఆయన వివరించారు. సో ప్రభాస్ 50 కోట్లు విరాళం అనేది పూర్తిగా ఫేక్ వార్త అని తేలిపోయింది. రాముల వారి ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి 50 కోట్లు ఖర్చు పెట్టడం ప్రభాస్కి పెద్ద భారమేమీ కాదు. కానీ ప్రభాస్ మైండ్లో లేనిది కూడా ఉన్నది అన్నట్టు వ్యూస్ కోసం క్రియేట్ చేయడమే ఇప్పుడు సమస్యగా మారింది. ఆయన ఆదిపురుష్లో రాముడి పాత్రలో నటించారు కాబట్టి ఈ ఫేక్ వార్త జనాల్లో బలమైన నమ్మకాన్ని కలిగించింది. దీనికి తోడు ఆయన మంచితనం, దీంతో ఇదే నిజమని అనుకున్నారు జనాలు. అయితే ప్రభాస్ టీం ఇందులో వాస్తవం లేదని తేల్చేసింది. మరి నిజం తెలిసింది కాబట్టి ఈ ఫేక్ న్యూస్ మీకు ఎవరైనా షేర్ చేస్తే ఈ వీడియోని వాళ్లకు మీరు షేర్ చేయండి.